హాయ్ హలో అండి, welcome back to Bhagya vlogs. ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి అనమాట. మనము రోట్లో దంచుకుంటే ఏ విధంగా వస్తుందో మామిడికాయ పచ్చడి, అలాగే మిక్సీలో వేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మామిడికాయ పచ్చడి అనేది ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా మనకు మామిడికాయలు ఎప్పుడంటే అప్పుడు చిక్కుతూ ఉన్నాయి కదా, సో ఆ మామిడికాయలతో ఇలా చేసామన్నమాట. ఇక్కడ చూపించే మామిడికాయలు అయితే ఇవి మా చెట్టువే అండి, మా చెట్టు కాసున్నాయి. సో అందుకే అక్కడక్కడ మచ్చలు మచ్చలుగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఉండే మామిడికాయలు నేను మూడు మామిడికాయలు తీసేసుకొని వాటర్లో వాష్ చేసుకొని ఎక్కడైతే కొద్దిగా మచ్చగా మచ్చలు ఉన్నాయో నల్లగా ఉన్నాయో అవి మాత్రమే తొక్కు తీసాను. మీరు తొక్కు పూర్తిగా తొక్కు తీసైనా కట్ చేసుకోవచ్చు మామిడికాయలు, లేదు అంటే కనుక అలా తొక్కుతో అయినా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా నేను కొద్దిగా పైన తొక్కు అంతా తీసేస్తే అక్కడ కొద్దిగా మచ్చలు మచ్చలుగా ఉన్నాయి కదా నల్లగా, సో అవన్నీ అంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఏంటంటే మనం మిక్సీలో వేసేటప్పుడు పెద్ద ముక్కలు వేసుకోవచ్చు, మరీ చిన్నవి కాకుండా అలానే మరీ పెద్దవి కాకుండా ఒక రకంగా అన్నీ ఒకే సైజుగా కట్ చేసుకుంటే ముక్కలు మిక్సీలో వేసేటప్పుడు మనం కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అందుకే ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయకి ఇంకా టెంక రాలేదండి, అందుకే జీడి కూడా కట్ అయింది చూసారు కదా. ఇలా ముక్కలు అయితే నేను అన్నీ ఒకేలా కట్ చేసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలు కాకుండా మరీ మరీ పెద్దవి కూడా తీసుకోలేదన్నమాట. సో మిక్సీ దంచుకునేటప్పుడు ముక్కలు కొద్దిగా పెద్దగా ఉంటే బాగుంటాయి. నేను ఇవి మిక్సీ జారులో వేస్తున్నాను కాబట్టి కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట, అంతే ఇంకేం లేదండి. ఇక్కడ వచ్చేసి మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఒక చిన్న పాన్ తీసుకొని అది అందులో ఇప్పుడు వచ్చి కొద్దిగా మెంతులు అలాగే కొద్దిగా ఆవాలు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఈ రెండు ఇవి వేస్తే మంచి టేస్ట్ అండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవి మూడు మంచిగా వేపుకోవాలి. ఇలా వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, స్మెల్ని బట్టేసి ఇలా వేగినాక కొద్ది కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చినేవాళ్ళం. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇవి పొడి చేసేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా, చూసారు కదా ఇలా పొడి అయిపోయి ఉంటుంది. ఇందులో వచ్చేసి మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఈ పొడిలోని నేను మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. నేను ఇక్కడ మూడు మీడియమ్స్, మరీ పెద్దవి కాదు అలానే మరీ చిన్నవి కాదు చూపించాను కదా, అలా సైజులో ఉన్న మామిడికాయ మూడు మామిడికాయలు తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి, ఇక్కడ నేను కారం పొడి యూజ్ చేయలేదండి, ఓ ఎండుమిరపకాయలు వేసుకుంటాను, ఒక పది ఎండుమిరపకాయలు వేసుకున్నాను. వేసుకున్నాక ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు ఆరు లేకపోతే ఏడు వెల్లుల్లి రెబ్బలు, కాస్త ఇక్కడ ఉప్పు చూసుకొని వేసుకోండి. కాయ పులుపు ఎక్కువ ఉంటే కొద్దిగా ఉప్పు ఎక్కువ పడుతుంది, లేకపోతే కొద్దిగా చూసుకొని తక్కువ వేసుకోండి. ఇలా మిక్సీ వేసుకున్నాక చూసా మిక్సీ కూడా మెత్తగా వేసుకుంటే బాగుండదు, కొద్దిగా పలుకు పలుకుగా మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇక్కడ ఒక కళాయి తీసుకొని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు కాస్త, అలాగే ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర. ఇవి వేసుకొని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు పది పది వరకు కాస్త నలగొట్టుకొని వేసుకోండి. ఎండుమిరపకాయలు మూడు, కాస్తంత కరివేపాకు. ఇక్కడ మనము పోపు పెట్టుకునేటప్పుడు కాస్తంత ఇంగు వేసినా కూడా స్మెల్ బాగుంటుంది, రుచి బాగుంటుంది పచ్చడికి. కాస్తంత ఇంగు వేసుకోండి. ఇలా ఇంగు వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా పోపు అంతా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ పేస్ట్, అది ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసేసుకొని ఈ పోపులో వేసిన తర్వాత ఇవి పోపులో వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము రుచికి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని కాస్తంత ఉప్పు కలుపుకోండి. లేకపోతే సరిపోతే ఓకే అండి. ఇది ఒక టూ are three minutes ఆయిల్లో బాగా పోపులో బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇలా బాగా మంచిగా వేపుకున్న తర్వాత ఒక two two or three minutes సరిపోతుందండి. వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత మనము ఇక్కడ నేను కారం పొడి ఏం వేయలేదు, ఒట్టిమిరపకాయలు వేసాను కాబట్టి కొద్దిగా వేగిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, లేకపోతే మనకు ఎల్లో కలర్లో కనిపిస్తుంది అనమాట. సో ఇలా వేగిన తర్వాత కలర్ చేంజ్ అయింది చూసారు కదా. ఇలా వేపుకొని మనం చల్లారిన తర్వాత రైస్లో పెట్టుకుని తింటే చాలా ఎమ్మీ టేస్ట్ ఉంటుంది. మా వీడియో మీకు ఎవరికైనా నచ్చింటే మాత్రం like, share, subscribe. Thank you for watching.